ఏం తాగుతున్నా?
చెప్పు వాటర్ అని.
ఏం తాగుతున్నా?
వాటర్.
ఓ లెమన్ వాటర్ చెప్పు, తాగు. గంట అవుతుంది పోసిచ్చి పిల్లోడికి.
Hello everyone, welcome to my channel Deepthi Rajesh vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నా వీడియోస్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఈ రోజైతే వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంకా మార్నింగ్ అయితే లెమన్ వాటర్ కలుపుకొని తాగేసాము. టిఫిన్ అయితే నిమ్మకాయ పులిహోర చేశాను. రాత్రి అన్నం మిగిలిపోయిందని చెప్పేసి ఇంకా లంచ్ లోకి అయితే టమాటా చారు, చామదుంప ఫ్రై చేశాను. చూసారు కదా, మా హస్బెండ్ లంచ్ బాక్స్ అయితే సర్ది పెట్టేసుకున్నాను. నా వ్లాగ్స్ లో నేను రోజు ఎలా పని చేసుకుంటానో అది వీడియోలా షూట్ చేసి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తాను. నేను వీడియోస్ పెట్టేదే చాలా తక్కువ అండి. నా వీడియోస్ మాత్రము ఎవరు చూడట్లేదు అనిపిస్తుంది. అస్సలు వ్యూస్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. నన్ను కూడా కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ మా మోక్షిత్ బాబుకైతే పపాయ ప్యూరీ ఉంటుంది కదా, అది చేసి పెడుతూ కార్తీక దీపం సీరియల్ అయితే చూస్తున్నాను. నాకు మోక్షిత్ వల్లే వీడియోస్ రోజు పెట్టడం అయితే కుదరట్లేదు. ఎందుకంటే మోక్షిత్ ఫుడ్ తినడమే చాలా లేట్గా అయితే తింటాడు. వాడు తినేది కొంచెమే అయినా టిఫిన్ చేయడానికి ఒక టూ అవర్స్, మార్నింగ్ పాలు తాగడానికి ఒక టూ అవర్స్, లంచ్కి అయితే త్రీ అవర్స్ పడుతుంది. నా టైం అంతా అక్కడే అయిపోతుంది. అంటే వాడు చాలా ఎక్కువ తింటాడని చెప్పట్లేదు, తిన్నా కొంచెం ఫుడ్డే గంటలు గంటలు తింటాడు. మోక్షిత్కి అన్నం కలిపి ప్లేట్లో పెట్టి ఇవ్వమని చెప్తూ ఉంటారు మా మమ్మీ వాళ్ళు. ఆకలేస్తే తనే తింటాడని. నాకు మాత్రం ఉండదా తనే తినాలని. కలిపిస్తాను కానీ మోక్షిత్ రెండు మూడు ముద్దలు తింటాడు, మిగిలింది వదిలేస్తాడు. ఇంకా వాడికి చిన్న చిన్న ముద్దలు చేయాలండి. పెద్ద ముద్దలు పెడితే అస్సలు తినడు. ఆ చిన్న ముద్దలు నేను కూర్చొని గంట చేసే బదులు నేనే తినిపిస్తే బాగుండు అనిపిస్తది. అలాగే వాడు తినకుండా నాకైతే ఎలా తినాలనిపిస్తది. మోక్షిత్ ఫుడ్ దగ్గరే నా టైం అంతా అయిపోతది. అందుకోసం ఎక్కువగా షార్ట్స్ అయితే పెడతాను. అది కూడా రోజుకి ఒకటి మాత్రమే పెడతాను. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అస్సలు వ్యూస్ అయితే వచ్చేవి కావు. త్రీ మంత్స్ తర్వాత వ్యూస్ రావడం అయితే స్టార్ట్ అయింది. నా highest view count ఎయిట్ థౌజండ్, అది కూడా షార్ట్కి. వీడియోస్ అయితే two thousand five hundred views దాకా వెళ్ళాయి. అది కూడా ఒకటి రెండు వీడియోస్ మాత్రమే. మధ్యలో అయితే సబ్స్క్రైబర్స్ ఎయిట్ హండ్రెడ్ ఉన్నప్పుడు మా రిలేటివ్స్ అందరికీ చెప్పాము, ఛానల్ పెట్టాము, సపోర్ట్ చేయండి అని. అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో కూడా తెలియదు, కానీ ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయరు. ఎందుకంటే నా వీడియోస్కి ఫస్ట్ నుండి వచ్చే సిక్స్ సెవెన్ లైక్స్ మాత్రమే ఉంటాయి. లైక్ చేయకపోవడం వల్ల ఛానల్ ఎంత బ్యాక్ అయిపోతుందో మీకు తెలుసో తెలియదో నాకైతే తెలియదు. అసలు ఈ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మేము చెప్పాల్సి వచ్చింది, లేకపోతే అప్పటికి కూడా చెప్పేవాళ్ళం కాదు. ఇంకా కొందరైతే చెప్తే ముందే సపోర్ట్ చేస్తామన్న వాళ్ళు కూడా ప్రతి వీడియోకి డిస్లైక్ అయితే చేస్తున్నారు. నాకు తెలుసు ఎవరు చేస్తున్నారో. అరే ప్రతి వీడియోకి ఒక డిస్లైక్ అయితే ఉంటుందండి. మీరు చూడకపోయినా నాకు వచ్చే నష్టమేమీ లేదు, అన్సబ్స్క్రైబ్ చేసేయండి. కానీ డిస్లైక్ అయితే చేయొద్దు. ఒక్కదాన్ని మోక్షిత్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ వీడియోస్ చేయడం అంత ఈజీ అయితే కాదు. నాకైతే మా వారు హెల్ప్ సపోర్టు చేస్తారు, కానీ యూట్యూబ్లో వీడియోస్ తీసి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేయడం అంటే ఎంత పని ఉంటుంది, అది చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మీకు నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేకాని వీడియోస్కి అయితే డిస్లైక్ అయితే చేయొద్దు. తర్వాత ఈ రోజైతే ఇల్లంతా ఊడ్చేసి మాప్ అయితే ఒకసారి పెట్టేశానండి మొత్తము. తర్వాత ఇంకా షింకు, కౌంటర్ టాపు, స్టవ్ కూడా కడిగేశాను. ఇంక ఇద్దరము అయితే ఫ్రెష్ అయిపోయాము, అంటే స్నానాలు చేసేసుకున్నాము. తర్వాత ఇంకా లంచ్కి అయితే రైస్ పెట్టేశాను. తర్వాత ఇంకా ఈ రోజైతే చామదుంప ఫ్రై చేశానని చెప్పాను కదా, మోక్షిత్ తినడని చెప్పేసి ఫ్రై అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, వాడు తినడు. నార్మల్గా చెక్కలు అలాంటివి అయితే తింటాడు, కానీ ఇట్లా అన్నంలోకి అయితే ఫ్రై అయితే తినడు. అందుకోసం అని చెప్పేసి వాడికి గోంగూర తాలింపు కూర ఉంటే అది కలిపి పెట్టేస్తాను. నేను కూడా వాడితో పాటు తినేసాను. తర్వాత ఇంకా బట్టలు అయితే ఆరేసాను బయట, అవైతే మడతేసుకుంటూ ఉన్నాను అనమాట. తర్వాత ఇంకా నా ఛానల్ వ్యూస్ విషయానికి వస్తే మా వారికి కాలికి సర్జరీ అయిందని చెప్పాను కదా, అప్పుడు ఆర్థరైటిస్ టీబీ అని చెప్పేసి అప్పుడైతే నేను వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఒక టూ మంత్స్ అయితే అస్సలు అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే ఇంట్లో పని మోక్షిత్ తోటే సరిపోయింది, మా వారిని చూసుకుంటూ ఇంకా నాకైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అస్సలు కుదరలేదు. ఇంకా అప్పుడైతే వ్యూస్ అయితే అసలు ఫుల్గా పడిపోయాయి, అసలు చూసే వాళ్ళు కూడా చూడలేదు అసలు వీడియోస్ అయితే. అప్పుడప్పుడు ఒకటి రెండు పెట్టినా కూడా ఎవ్వరూ చూడలేదు. ఇంకా కొన్ని రోజులు అయితే వ్యూస్ అయితే అస్సలు రాలేదు, ఎందుకో నాకైతే అర్థం కాలేదు. ఇంకా నేను రెగ్యులర్గా అయితే వీడియోస్ పెట్టలేదు కదా, దానికోసం అనిపించింది. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడకపోతే యూజ్ ఏమి ఉండదు కదా. మనం మన అనుకునే వాళ్ళు ఇలా చేస్తారు. అందుకే youtubers అందరూ ఛానల్ పెడితే అయిన వాళ్ళకి అస్సలు చెప్పొద్దు అంటారేమో, నాకు ఇప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది. ఇంత చెప్పింది వీడియోస్ చూడని వాళ్ళ గురించి మాత్రమే, చూసే వాళ్ళ గురించి అయితే అస్సలు కాదు. తర్వాత అయితే ఇంక ఇక్కడ బయట కారిడార్లో నుంచొని ఆరేసిన బట్టలు ఆరిపోయాయని చెప్పేసి మడత పెట్టాను కదా, అవైతే తీసుకొచ్చి చక్కగా నా షెల్ఫ్లో బట్టలు నా షెల్ఫ్లో, మా వారి షెల్ఫ్లోకి సర్దాల్సిన బట్టలు మా వారి షెల్ఫ్లో, మోక్షిత్ బట్టలు అయితే మోక్షిత్ షెల్ఫ్లో నీట్గా అయితే సర్ది పెట్టేశాను. నాకు బట్టలు మడత వేయడం అంటే చాలా బద్ధకము, అస్సలు మడత పెట్టేదాన్ని కాదు. ఇంతకు ముందంతా మా వారే అయితే ఆఫీస్ నుంచి రాగానే అయితే మడత పెట్టేవారు. అంటే నేను వాషింగ్ మిషన్లో వేసి ఆరేసి తర్వాత ఆరిన తర్వాత తీసుకొచ్చి బెడ్ మీద అయితే పడేసేదాన్ని. ఇంకా అప్పుడు మా వారైతే ఆఫీస్ నుండి రాగానే మడత పెట్టేవారు. కానీ ఇప్పుడైతే ఇంకా నేనే మడత పెట్టుకుంటున్నా. తర్వాత అయితే మా వారి ప్యాంటు షర్ట్స్ మాత్రం అయితే ఐరన్ చేస్తాను. అంటే ఫస్ట్ నుంచి ఇట్లనే ఇంట్లో ఐరన్ చేసేదాన్ని. ఇప్పుడైతే కొన్ని రోజులైతే బయట ఇస్తున్నాము. ఇప్పుడు నేను చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా రోజు ఆఫీస్కి వెళ్తారు కదా, నలిగిన బట్టలతో ఉంటే బాగోదు కదా అని చెప్పేసి. అయినా చలికాలం కదా, బట్టలు కూడా అంటే జీన్స్ ప్యాంట్లు అయితే చల్లగా ఉంటున్నాయి, తొందరగా ఆరట్లేదు. అలా ఉంటే వాసన వచ్చేస్తాయని ఐరన్ చేస్తున్నా. అదే కాక వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే కంపల్సరీగా ఐరన్ చేయాలి, లేకపోతే ముడతలు ముడతలుగానే ఉంటాయి. నేను ఇట్లా ఐరన్ చేసి బట్టలు పెడితే మా హస్బెండ్ వచ్చేసి ఇంటికి రాగానే చూశారు. చూసి నువ్వు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు, మోక్షితిని చూసుకో చాలు, ఇంకా ఇలాంటి పనులేమి చేయనవసరం లేదులే అని చెప్పారు. నాకైతే బట్టలు ఐరన్ చేయడం అంటే చాలా ఇష్టము, కానీ టైం ఉండదు. ఒక్క జత బయట ఐరన్కి ఇస్తే మాకైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు ఇంతకు ముందు. ఇప్పుడైతే మా అపార్ట్మెంట్లో ఉన్న వాచ్మెన్ వాళ్ళు ఐరన్ చేస్తారు, వాళ్ళైతే ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. ప్యాంటు షర్టు ట్వంటీ రూపీస్ అంటే పర్లేదు, కానీ ట్వంటీ ఫైవ్ థర్టీ అంటేనే ఎక్కువ తీసుకుంటున్నారు అనిపిస్తుంది నాకు. ఇంకా ఇంతసేపు మోక్షిత్ నా దగ్గరే ఆడుకున్నాడు. కొద్దిసేపు టీవీ పెట్టమంటే పెట్టాను. ఇంకా కూర్చుని బిస్కెట్స్ అయితే ఇచ్చాను, అవి తింటూ అయితే కొద్దిసేపు అలా టీవీ చూస్తాడు. ఇంకా మోక్షిత్ లేడు కదా అని చెప్పేసి నేను కూడా యూట్యూబ్లో ఇంకా చాలా మంది వ్లాగ్స్ అయితే ఫాలో అవుతూ ఉంటాను అనమాట. అవైతే కొన్ని చూస్తూ ఉన్నాను. అలా పని చేసుకుంటూ కుదిరినప్పుడు అయితే చూస్తాను, లేకపోతే వింటూ అయినా పని చేసుకుంటూ ఉంటాను.
అంతలోపు వాళ్ళ డాడీ వచ్చారంట. డోర్ తీసి వచ్చేసాడు. అమ్మ నేను డోర్ తీసి వచ్చాను, డాడీ వచ్చాడని చెప్పేసి అని నాకు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఇంకా ఐరన్ కూడా అయిపోయింది. మా హస్బెండ్ అయితే వస్తూ వస్తూ బ్లాక్ గ్రేప్స్ అయితే తీసుకొచ్చారు. అవైతే ఇప్పుడు జ్యూస్ చేయాలి. దానికంటే ముందైతే మోక్షిత్ బాబుకైతే రైస్ పెట్టేశాను కుక్కర్లో. ఇంక ఇక్కడైతే బాంబినో డబ్బాలోది అయిపోయింది. అదైతే ఫిల్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎప్పటికప్పుడు ఫిల్ చేసుకుంటూ ఉంటాను. ఇట్లా ఒక్కొక్కసారి కడిగి ఫిల్ చేస్తాను. ఇంకా మొన్ననే కదా అన్ని వాష్ చేసి పెట్టాను, అందుకని ఈసారి అయితే ఇప్పుడు ఇలా పోసేసుకుంటూ ఉన్నాను అనమాట. చాలా వరకు అయితే ఎప్పటికప్పుడు అయిపోయినప్పుడు వాష్ చేసి పోసుకుంటాను. ఇంకా మొన్ననే కడిగి పెట్టేసుకున్నా కదా అని చెప్పేసి ఈసారి అయితే వాష్ చేయలేదు. చెప్పాను కదా బ్లాక్ గ్రేప్స్ కేజీ తీసుకొచ్చానని చెప్పేసి, అవైతే ఇక్కడ జ్యూస్ చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ వాటర్ వేసి సాల్ట్ వేసి బాగా కడిగేసాను. కడిగి ఇంకా జ్యూసర్లో వేసి, అదే అంజలి జ్యూసర్ తీసుకొచ్చాం కదా, అప్పుడు ఆరెంజ్ జ్యూస్ అయితే చేశాను. తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు బ్లాక్ గ్రేప్స్ అయితే చేశాను. బాగానే వచ్చింది జ్యూసర్ తోటి, కాకపోతే చాలా పుల్లగా ఉండింది జ్యూస్ అయితే. మా మోక్షిత్ బాబు అడిగాడు కానీ అస్సలు తాగలేకపోయాడు. వాడే అడుగుతా ఉంటాడు ఏమన్నా బయటకు వెళ్ళినప్పుడు ఇట్లాంటివి గ్రేప్స్ అయితే ఎక్కువ అడుగుతూ ఉంటాడు కనిపించినప్పుడల్లా. అందుకే ఇంకా వాళ్ళ డాడీ వస్తా వస్తా ఈ రోజు అయితే తీసుకొచ్చారు. కానీ అస్సలు తాగలేదు. వీడియో కోసం అయితే బాగుంది అది ఇది అని చెప్తున్నాను కానీ అస్సలు తాగలేదు జ్యూస్ అయితే. తర్వాత ఇంకా రైస్ అయితే అయిపోయింది. మోక్షిత్ బాబుకి అయితే అన్నం తినిపిస్తూ ఉన్నాను. ఇక్కడ వాడిని అరుస్తూ ఉన్నాను, ఫోన్ కావాలని అడుగుతా ఉన్నాడు. వద్దునానా అని చెప్తే వినలేదు, ఇంకా అరుస్తున్నా అనమాట. అందుకే అలా చూస్తున్నాను నన్ను. తర్వాత ఇంకా అన్నం తినమంటే చాలా మారం చేసి ఇంకా తిన్నాడు ఎలాగో. తర్వాత ఇంకా మా హస్బెండ్ కరివేపాకు పచ్చడి చేయమన్నారు. లాస్ట్ టైం చేసింది టేస్ట్ బాగుందన్నాడు, అందుకని మళ్ళీ చేయమని చెప్పాడు. ఇక్కడైతే కరివేపాకు పచ్చడికి అయితే వేయించుకున్నాను. ఇంకా డిన్నర్కి అయితే మేము పరాటాస్ చేసుకున్నాము. నాకు మా హస్బెండ్కి అయితే పరాటాస్ మా హస్బెండ్ అయితే వేయించారనమాట. తర్వాత అయితే ఇంకా మేము డిన్నర్ చేసేసి పడుకుందాం అనుకుంటున్నాము. మా మోక్షిత్ బాబు అయితే ఇంకా అప్పటికి టైం అయితే టెన్ అవుతుంది, ఇంకా అలా ఆడుతూనే ఉన్నాడు. స్కూల్కి వెళ్ళారా పడుకోరా అని చెప్తా కూడా వినకుండా అలా ఆడుతూనే ఉన్నాడు. ఇంకా డిన్నర్ అయిపోయాక కరివేపాకు చల్లగా అయిపోయిందని చెప్పేసి వేయించుకున్నవన్నీ గ్రైండ్ చేసేసి తాలింపు వేసి కలిపేశాను అనమాట. ఇంకే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. అలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching.